అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi HG life vlog. ఈరోజు నా వీడియో ద్వారా మరో మంచి విషయం తెలుసుకుందాము. అదేంటి అంటే, మాయను జయించే ఉపాయం ఏమైనా ఉందా అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అందుకుగాను భగవద్గీత 7వ అధ్యాయంలోని 14వ శ్లోకాన్ని ఒకసారి చూద్దాం. దైవీ హ్యేషా గుణమయీ మమ మాయా దురత్యయా మామేవ యే ప్రపద్యంతే మాయామేతాం తరంతి తే. అంటే, నా మాయ త్రిగుణాత్మకమైనది, అలౌకికమైనది, ఇది అధిగమించుటకు సాధ్యము కానిది. కానీ కేవలం నిరంతరము నన్నే భజించువారు ఈ మాయను అధిగమించి సంసార సముద్రము నుండి బయటపడగలరు అని చెప్తున్నారు. నిజమే కదా, తలుచుకుంటే ఏముంది ఒక్కసారి ఆయన్ని ఈ జన్మెత్తింది అందుకే కదండి. ఆయన నామస్మరణ చేసినా చాలండి. ఇక్కడ ఒక ప్రశ్న అడుగుతున్నారు, మాయ అను పదముతో పాటు ఏషా, దైవి, గుణమయి, దురత్యయ అను విశేషణములను ప్రయోగించుచు దానిని మమ అనగా నాది అని తెలుపుటలో గల విశేషమేమిటి అని. దానికి సమాధానం, ఏషా అను పదము ప్రత్యక్ష వస్తువును నిర్దేశించును, ప్రకృతి కార్యరూపంలోనే ప్రత్యక్షమగును. పూర్వం అంటే 13వ శ్లోకమున త్రిగుణమయని వర్ణింపబడిన ప్రకృతియే ఇచట మాయా అని తెలుపబడినది. గుణములను వాటి కార్యరూపమైన ఈ జడ ప్రపంచము ఈ మాయకు లోబడియే ఉన్నది కనుక దీనిని గుణమయి అని వర్ణించుట జరిగినది అంటున్నారు. ఈ మాయ ఇంద్రజాలికుల లేక దానవుల మాయ వలె సాధారణమైనది కాదు. ఇది భగవంతుని యొక్క అనన్య సాధారణమైన అత్యంత విచిత్ర శక్తి కనుక దీనిని దైవీ అని వర్ణించుట జరిగినది. ఈ దైవీ శక్తి అయిన మాయ తనదే అని తెలుపుచు దురత్యయ అనగా తరించుట, దాటుట, సులభము కానిది తెలుపుచు భగవానుడు దీనికి తానే స్వామి అని, తనను శరణు పొందిన వారు తప్ప మరి ఎవ్వరును ఈ మాయను దాటలేరని విశదపరిచెను. మాయను తరించుట అనగానేమి ఇంకో ప్రశ్న అడుగుతున్నారు. అందుకు సమాధానంగా, కార్యకారణ రూపమైన అపార ప్రకృతియే మాయ అనబడును. మాయపతి అయిన పరమేశ్వరుని శరణుజొచ్చి అతని కృప ద్వారా ఈ మాయా రహస్యమును సంపూర్ణముగా తెలుసుకొని దీనితో గల సంబంధమును సర్వదా తెంచుకొని మాయాతీతుడైన పరమేశ్వరుని పొందుటయే మాయను తరించుట అందురు అని చెప్తున్నారు.
ఇంకా ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. మాయ అనేది మిథ్య అంటే లేనిది అని కొంతమంది అనుకుంటుంటారు, కానీ నిజానికి అది భగవత్ సేవలో నిమగ్నమైన శక్తి స్వరూపం. ఇక్కడ శ్రీకృష్ణుడు ఏమంటున్నారంటే, మాయ అనేది అధిగమించడానికి చాలా కష్టమైనదని. ఎవరైనా మాయను వశపరుచుకున్నారంటే దాని అర్థం ఆ వ్యక్తి భగవంతుని జయించినట్టే. ఎవరు కూడా భగవంతుని జయించలేరు కదండి, కాబట్టి ఎవరు కూడా మాయను కూడా జయించలేరు.